అందరికీ నమస్కారం. నేను మీ కోటిపల్లి అయ్యప్ప. 2013 నుంచి ఈ రోజు వరకు కూడా వేలాది ఆర్టికల్స్ కోటిపల్లి కాలం తరపున మేము రాయడం జరిగింది. ఈ రోజున వీడియోస్ తోటి కూడా మీ ముందుకు రావడం జరుగుతుంది. పిఠాపురంలో వంగ గీత గారు పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేస్తూ ఉన్నారు. మహిళలకి పెద్ద ప్రాధాన్యత ఇచ్చారని చెప్పి వైసీపీ సోషల్ మీడియా భారీ ఎత్తులో ప్రచారం చేస్తూ ఉంది. నేను వైసీపీలో పోటీ చేస్తున్నటువంటి మహిళా ఆడపడుచుల్ని నేను కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నాను. అసలు మహిళలకి ఏం చేశారని జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయాలండి? 1983 ఇందిరాగాంధీ హయాం నుంచి 2019 వరకు కూడా మహిళలు పొదుపు సొమ్ము 2000 కోట్ల రూపాయలు ఎల్ఐసిలో దాచుకున్నారు. ఆ పొదుపు సొమ్ము మీద వచ్చినటువంటి వడ్డీ డ్వాక్రా మహిళల యొక్క బీమాగా మళ్లించడం జరిగింది. ఆ బీమా ఉండబట్టి ఎవరైనా చనిపోతే వాళ్ళకి 5 లక్షల రూపాయల చొప్పున అభయహస్తం స్కీమ్ కింద ఇచ్చేవారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే అక్కా చెల్లెమ్మలు దాచుకున్న 2000 కోట్లు దోచుకున్నారు. దానివల్ల ఈ రోజుని 700 మంది మహిళలు చనిపోయి ఉంటే ఒక్క మహిళ కూడా అభయహస్తం స్కీమ్ కింద 5 లక్షల రూపాయలు పొందలేదు. మహిళల యొక్క పొదుపు సొమ్ముని దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మహిళలు ఎందుకు ఓటేయాలి? అలాగే అధికారంలోకి వస్తే మేము మద్యం మాఫీ చేస్తామని చెప్పి కృష్ణలంక బారులో మల్లాది విష్ణు గారు బారులో కల్తీ మద్యం తాగి చనిపోయిన వ్యక్తుల్ని పరామర్శించడానికి వచ్చి నేను అధికారంలోకి రాగానే పూర్తి మద్యం మాఫీ చేస్తానని చెప్పారు. కానీ మద్యం మాఫీ చేస్తానని చెప్పలా, మద్యం మాఫియాగా తయారు చేశారండి ఆంధ్ర రాష్ట్రాన్ని. ఈ రోజుని కల్తీ మద్యం అమ్మటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఆరోగ్య శాఖ ఇచ్చినటువంటి నామ్స్కి విరుద్ధంగా కల్తీ మద్యం అమ్మటం వల్ల 40,000 మంది కుటుంబాలు ఈ రోజుని తమ భర్తలను కోల్పోవడం జరిగింది. 40,000 మంది కుటుంబాల్లో అక్కా చెల్లెమ్మల తాళ్ళు తెంచినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా? అలాగే ఈయన కల్తీ మద్యం రేట్లు విపరీతంగా పెంచడం, దానికి కుంటి సాకుగా మద్యం తగ్గించడం కోసమే ఈ ధరలు పెంచామని చెప్తున్నారు. మద్యం ధరలు పెంచడం వల్ల శానిటైజర్లు, కల్తీ సారా తాగి అనేక వేల మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఆ మద్యానికి ఎడిక్ట్ అయిపోయిన వ్యక్తులు ఈ మద్యం పెరిగిన మద్యం కొనలేక కల్తీ సారా తాగారు. అలాగే జంగారెడ్డిగూడెంలో 20 మంది చనిపోవడం కూడా జరిగింది, మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో. ఇలాగ కల్తీ మద్యం అమ్మి మద్యం రేట్లు పెంచి సామాన్యుల కుటుంబాలకి దిక్కు దివానా లేకుండా చేసి ఆ తాలిబొట్లు తెంచినందుకు మహిళలు ఓట్లు వేయాలా? ఈ రోజు నీ రాష్ట్రంలో అత్యధికంగా రాష్ట్రంలోని మహిళలు మిస్సింగ్ కేసులు ఉన్నాయండి మన రాష్ట్రంలో. ఇది కేంద్ర నిఘా వర్గాలు, ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తూ ఉన్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఇంతమంది మహిళలు మిస్ అవుతున్నా సరే దాని మీద ఒక కమిషన్ కానీ ఒక ప్రత్యేక బృందాన్ని కానీ ఏర్పాటు చేయకపోవడం, మహిళల యొక్క భద్రతలో అలసత్వ ప్రదర్శిస్తున్నందుకు మహిళలు ఓట్లు వేయాలా? ఈ రోజుని మహిళలకి సుగాలి ప్రీతి విషయంలో, సుగాలి ప్రీతి కేసు విషయంలో కూడా ఇంతవరకు కూడా పురోగతి సాధించలేనందుకు ఓటేయాలా? ఇద్దరు చెల్లెళ్ళు న్యాయం కోసం పోరాడుతూ ఉన్నారు.
వాళ్ళు న్యాయం చేయమని చెప్తూ ఉన్నారు. వాళ్ళకి న్యాయం చేయలేనందుకు ఓటేయాలా? ఈ రోజుని మహిళలకి ప్రత్యేకమైనటువంటి వసతులు కల్పించేటటువంటి దేవాలయాలు, తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి దేవాలయాలలో కూడా లైన్లో నుంచుంటే చిన్నపిల్లలకి పాలు పోసేవారు. అటువంటి స్కీమ్స్ ఎత్తేసారు. చిన్నపిల్లల దగ్గర పాలు కూడా లాగేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అక్కా చెల్లెమ్మలు ఓట్లు వేయాలా? అసలు ఎందుకు వేయాలండి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఏం చేశారని? ఈ రోజుని అంగన్వాడీ మహిళలు, అంగన్వాడీలో పనిచేసేటువంటి అక్కా చెల్లెమ్మలు వాళ్ళు జీతాలు పెంచాలని నిరసన తెలిపారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా జీతాలు ఇవ్వలేదండి. 6 నెలల కాలం నుంచి అంగన్వాడీ టీచర్లకు కానీ అంగన్వాడీ ఆయాలకు కానీ జీతాలు ఇవ్వలేనందుకు ఓటేయాలా? కార్వే అని ఒక సంస్థ ఉండేదండి. ఆ కార్వే సంస్థలో పనిచేస్తున్నటువంటి 7,000 మంది మహిళలు ఉద్యోగాలు కోల్పోయారు. వాళ్ళకి మహిళలకి ఉద్యోగాలు మళ్ళీ కల్పించలేదు. అలా మళ్ళీ కోల్పోయిన మహిళలకు ఉద్యోగాలు కల్పించలేనందుకు ఓటేయాలా? ఎందుకు వేయాలండి జగన్మోహన్ రెడ్డి గారికి? అలాగే డ్వాక్రా మహిళలకి, సీఏలకు కానీ వీళ్ళకి కానీ జీతాలు లేవు 3-4 నెలల నుంచి. ఆశా వర్కర్లకి కేంద్ర ప్రభుత్వం ఆశా వర్కర్లు జమ చేస్తున్న వాటికి లేదండి. స్వయం సహాయక గ్రూపులకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి బడ్జెట్లో ఇచ్చినటువంటి నిధులు వాళ్ళకి జమ చేయలేదండి. అసంఘటిత రంగ కార్మికుల్లో బీడీ కార్మికులు కానీ ఇటువంటి మహిళలు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చినటువంటి 430 కోట్ల రూపాయలు మహిళలకు జమ చేయలేదు. అసలు మహిళలకి భద్రత విషయంలో దిశా చట్టాన్ని తీసుకొచ్చారు. అది పార్లమెంట్లో ఆమోదం పొందకుండా రాష్ట్రంలో ఆమోదంలో ఉన్నట్టు చూపించి మహిళల్ని మోసం చేస్తూ ఉన్నారు. మహిళల అత్యాచారాల్లో కానీ, మహిళ మిస్సింగ్ కేసుల్లో కానీ, మహిళలకి భద్రత కల్పించడంలో కానీ విఫలమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మహిళలు ఎందుకు ఓటేయాలి? వంగ గీత గారిని అడుగుతున్నాను, అమ్మ మీరు కూడా మా ఆడపడుచుతో సమానం. మీరు పవన్ కళ్యాణ్ గారి మీద పోటీ చేసే ముందు మహిళా లోకానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? పొదుపులు దోచుకున్నారు, అన్నీ దోచుకున్నారండి. ఈ రోజుని మహిళలకి ఏమీ చేయలేదు. మహిళలకి పూర్తి స్థాయిలో కూడా రిజర్వేషన్ల విషయంలో కూడా అన్యాయమే చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి మహిళ కూడా భద్రత విషయంలో కానీ, పొదుపు విషయంలో కానీ, కల్తీ మద్యం అమ్మటంలో కానీ, దేవాలయాల్లో మహిళలకు ప్రత్యేకమైనటువంటి వసతులు కల్పించి ప్రతి విషయంలో విఫలమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మహిళలు ఎందుకు ఓటేయాలని ఒకసారి ఆలోచించి ఓటేయమని చెప్తూ ఉన్నాను. అలాగే మహిళా టీచర్లని వాళ్ళని కూడా బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టించడం, అలాగే మహిళల్ని ఎంఆర్ఓల్ని, విఆర్ఓల్ని పవన్ కళ్యాణ్ గారి టికెట్లు అమ్మించి ఇక్కడ కాపలా పెట్టించడం, అలాగే మహిళా టీచర్ని అవమానించే విధంగా బాత్రూమ్లు క్లీన్గా ఉన్నాయా లేకపోతే వాళ్ళకి చిక్కీలు పంచి పెట్టడం, మధ్యాహ్నం భోజనం వడ్డించడం, ఇటువంటి పనులన్నీ చేయించారండి. అసలు మహిళలకి రాష్ట్రంలో గౌరవం ఎక్కడ ఉన్నదండి? అందువల్ల మహిళల లోకానికి నేను చేస్తున్న విజ్ఞప్తి ఒకటండి, మీరు ఓటు చాలా విలువైంది, ఆలోచించి వేయండి. ఇంటికి దీపం వెళ్ళాలంటారు. అలాగే మీ ఓటు ద్వారా ఆంధ్ర రాష్ట్రానికి వెలుగు తీసుకురావాలని కోరుకుంటూ మీ కోటిపల్లి కాలం.